తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, జూలై నెలలో అండి అసలు మిథున రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, వీళ్ళకి సంబంధించిన పరిహారాలు అంటే ఏంటండి అసలు?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. మిథున రాశి వాళ్ళకి గ్రహస్థితి అనేది మనం గమనించినట్టయితే మిథున రాశి వాళ్ళకి పన్నెండవ స్థానంలో గురువు యొక్క సంచారం, దశమంలో రాహు యొక్క సంచారం, భాగ్యంలో శని యొక్క సంచారం. అలానే ముఖ్యంగా వీళ్ళకి మిథున రాశి వాళ్ళకి ఏకాదశంలోను ద్వాదశంలోను కుజుడు యొక్క సంచారం. అంటే పదవ తారీఖు పదిహేనవ తారీఖు వరకు కూడా కుజుడు ఒక స్థానంలో ఉండి మళ్ళీ మారి వృషభ రాశిలోకి రావడం జరుగుతుంటుంది. అలానే జన్మంలో రవి, ద్వితీయంలో మళ్ళీ ద్వితీయంలోకి రవి మారుతాడు జూలై మాసంలో. అంటే రవి బుధ శుక్రుల యొక్క కలయిక ద్వితీయంలో ఉంటుంది. ఇక్కడ రెండవ స్థానంలో బుధుడి యొక్క సంచారం వల్ల వ్యాపార పరంగా అనుకూలమైన ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. అంటే షేర్ మార్కెట్ కానీ ట్రేడ్ బిజినెస్ కానీ ఇలాంటి వాటిలో అనుకూలమైన పరిస్థితులు బాగా ఎక్కువ ఉంటుంది.
పరిస్థితి
అంటే ధైర్యం ఎక్కువగా పెరుగుతుంది. అలానే ప్రతి పని కూడా ఉత్సాహవంతంతో చేయటం, అలానే ఏదైతే అభివృద్ధి చేయాలని ఒక ఆలోచన సరళితో ఉండటం ఒకటి, ఏ పనులైనా కూడా ప్రాక్టికల్గా తీసుకునే అవకాశాలు ఎక్కువ ఉండటం, వ్యాపారపరంగా అనుకూలంగా ఉండటం, విద్యార్థులకు కూడా అనుకూలమైన ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. అంటే ఏమిటి ఇక్కడ కొంత మెరుగైన ఫలితాలు విద్యార్థులకు వచ్చే అవకాశం గతం కంటే కూడా ఇప్పుడు ఎక్కువగా ఉంటుంది. అంటే ఆలోచన సరళి మారటం ఒకటి. అలానే ఇక్కడ ఆలోచన సరళితో పాటు ఈ రాశి వాళ్ళకి ముఖ్యంగా ఆరోగ్యపరంగా ఇబ్బందులు లేకుండా ఉండే అవకాశం ఉంది. అంటే గతం కంటే కూడా మెరుగైన ఫలితాలు వస్తాయి వీళ్ళకి. అంటే గతంలో ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఉన్నవాళ్ళు, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవాళ్ళు కూడా ఈ సంవత్సరం ఈ జూలై నెలలో అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటాయి.
పరిస్థితి ఉంటుందా?
విద్య పట్ల ఆసక్తి చూపించటం, పని పట్ల ఉత్సాహం చూపించటం, ఏకాగ్రత పెరగటం ఒకటి. అలానే ఆదాయాన్ని పరిపూర్ణంగా పెంచుకోవటానికి కొన్ని వీళ్ళకి శక్తులు తయారవుతాయి. అంటే కొంత సహాయం చేసేవాళ్ళు, మార్గాల్ని చెప్పేవాళ్ళు, రకరకాల వ్యక్తులు వీళ్ళకి ధైర్యాన్ని చెప్తూ ముందుకు వెళ్తుంటారు. అయితే వీళ్ళు ధైర్యాన్ని కోల్పోకూడదు. అంటే ఏదో చేద్దాంలే, రేపు చేద్దాం, ఎల్లుండి చేద్దామనే ఆలోచన లేకుండా ఈ జూలై నెలలో నేను చెయ్యాలి అంటే జీవితాన్ని నేను డెవలప్మెంట్ చేసుకోవాలి, ఒక ఆలోచన సరళిలో ముందుకు వెళ్ళాలి.
మిథున రాశి వాళ్ళు.
అలా వెళితే వాళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దానితో పాటు వచ్చేటప్పటికల్లా అధికంగా దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వ్యక్తులకు కూడా అది వరకటి కంటే కూడా వాళ్ళకి ప్రాబ్లమ్స్ తగ్గే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. నూతన వ్యాపారాలు ప్రారంభం చేయొచ్చు, కానీ మితంగా పెట్టుబడి పెట్టాలి.
జూలై నుంచి.
అంటే మితంగా ఏది పెట్టుబడి పెట్టాలో అది పెట్టుబడి పెట్టాలి. అంటే కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు రాకుండా ఉండటానికి కొన్ని ప్రయత్నాలు చేసుకుని ముందుకు వెళ్ళాలి.
అంటే ఇప్పుడు వాహనాలు అలాంటివి కొనుగోలు చేయొచ్చండి
వాహనాలు కొనుగోలు చేసి ఉద్యోగస్తులకు కూడా ప్రమోషన్లు వచ్చే అవకాశం అనేది కొద్దిగా ఉంది. అయితే స్థానచలనం జరుగుతుంది కానీ జీతం పెరిగే అవకాశాలు లేవు వీళ్ళకి.
జూలై నెలలో?
వివాహ ప్రయత్నాలు చేసుకునే వాళ్ళకి రెండు మూడు సంబంధాలు తప్పిపోయి మిగతా సంబంధాలు కలిసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే కొన్ని కారణాలు ఉంటాయి, ప్రతిదానికి కూడా ఒక కారణం, ఒక రీజన్ ఉంటుంది కదా. ఆ రీజన్ బట్టి మనం అనుసరించి ముందుకు వెళ్ళాలి. ఏమిటి ఆ రీజను ఏమిటి అనేది మనం ఆలోచన చేసుకుని కొంత ముందుకు వెళ్ళటం అనేది చాలా మంచిది. అలాంటి వాటిల్లో ప్రత్యేకంగా చెప్పదలుచుకుంటే ఇక్కడ ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం, ఆర్థిక పరంగా ఆదాయం పెరుగుతుంది, భాగస్వామ్య వ్యాపారం బాగుంటుంది, కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, బంగారు ఆభరణాలు దుస్తులు కొనుగోలు చేయటం జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, కోర్టు సమస్యలు కూడా వీళ్ళకి పరిష్కారం జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అయితే ఇక్కడ ఏమిటి అని అంటే వీళ్ళకి కొంత ఆదాయం అనేది బాగా పెరుగుతున్నా ఆదాయం కనపడ్డు, అంటే కనపడకుండా ఖర్చు అవుతుంది. అంటే ఆదాయం పెరుగుతుంది
పెరుగుతుంది
పెరుగుతుంది కానీ ఏదో రకమైన ఖర్చు వస్తుంది. అంటే నేనేం ఖర్చు చేయాలి, ఏం ఖర్చు చేస్తున్నా, ఆ ఖర్చులో కూడా నేను ఎలాంటి ఖర్చు చేయగలుగుతున్నా, తొందరగా డబ్బులు అయిపోతుందని ఒక ఆలోచన అయితే వాళ్ళకి మార్గం ఉంటుంది. అంటే ఏం చేయాలని ఒక ఆలోచన అయితే కలుగుతుంటుంది. అప్పుడు తొందరగా డబ్బులు ఖర్చు అవుతున్నా నేనేం చేయాలని. అలా అవసరం లేదు, దానికి కొన్ని పరిహారాలు చేసుకొని ముందుకు వెళ్ళొచ్చు, ఎలాంటి ఇబ్బందికరమైన వాతావరణం లేదు. కానీ బట్ డబ్బులు అలా ఖర్చు అవుతున్న వాళ్ళకి అర్థం కాదు,
అంటే ఖర్చు అనేది ఎక్కువ ఉంటుంది మిథున రాశి వారికి జూలైలో
ఖర్చు అనేది ఎక్కువ ఉంటుంది. అంటే ఖర్చు తెలియని ఖర్చు వస్తుంది వాళ్ళకి.
తెలియంది.
అంటే కొంతమందికి ఏమవుతుందంటే డబ్బులు వస్తూ ఉంటుంది, ఖర్చు ఎక్కడికి వెళ్ళిందో తెలియదు. కానీ సాధారణంగా తెలుస్తుంది నిజం చెప్పాలంటే న్యాచురల్గా అయితే ఖర్చు మనం పెడితేనే ఖర్చు అయిపోతుందిగా.
అవును.
అంటే తెలియకుండా ఖర్చులు అయిపోయి ఒక అకౌంట్ అనేది రాసుకోకుండా ఖర్చు అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అంటే వీళ్ళకి సంబంధించిన పరిహారాలు అంటూ ఏంటండి అసలు?
వీళ్ళు కుబేర మంత్రాన్ని చదవటం ఒకటి, గురువు యొక్క ఆరాధన ఒకటి. అంటే ఓం యక్షాయ కుబేరాయ విశ్రణాయ ధనధాన్యాధిపతి ధనం ధాన్యం సమృద్ధిమే దేహిమే దాపయిస్వామి మంత్రాన్ని, అలానే గురువు అంటే దత్తాత్రేయ స్వామి యొక్క పారాయణం చేయటం ఒకటి, దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తమ నమామి బృహస్పతి అనే మంత్రాన్ని చక్కగా చదువుకుంటే చాలు,
పరిహారంగా ఇంకా
మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి వీళ్ళకేం ఇబ్బందికరమైన వాతావరణం ఏమీ లేదు, కొద్దిగా వాళ్ళు చేయాల్సిన పనులు వాళ్ళు చేసుకుని ముందుకు వెళ్తే సరిపోతుంది.
అంతగా లేదు.
ఏమి ఇబ్బందికరమైన వాతావరణం అనేది వాళ్ళకు వచ్చే అవకాశం. ఆర్థిక పరంగా మటుకు అధికంగా ఖర్చు పెట్టుకోకుండా కొంత పొదుపుగా మాటను కూడా మితంగా చేసుకుని ముందుకెళ్తే సక్సెస్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
మంచి పరిహారం తెలియజేశారండి, ధన్యవాదాలు మీకు.
నమస్కారం.